నిర్మల్ జిల్లా ఖానాపూర్లో సోషల్ మీడియాలో వదంతులు చేస్తున్న వారిపై కఠిన చర్యలు ఉంటాయని జిల్లా ఎస్పీ జానకి షర్మిల హెచ్చరించారు. బుధవారం రాత్రి జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయంలో ఆమె మాట్లాడారు. కొంతమంది వదంతులు సృష్టించి ఇరు వర్గాల మధ్య అల్లర్లను సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని, వారి పట్ల పోలీసులు కఠిన వైఖరి అవలంబించక తప్పదని సూచించారు. ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఇలాంటి పోస్టులను వైరల్ చేసినా కఠిన చర్యలు ఉంటాయన్నారు. ఈ మేరకు అసత్య ప్రచారాలతో పోస్టులు పెట్టే వారిని గుర్తించి కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. ఇక ముందు ఎవరు సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెట్టినా తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలు పోలీసులకు సహకరించాలని జిల్లా ఎస్పీ జానకి షర్మిల కోరారు.
ఖానాపూర్లో ప్రస్తుతం సిచ్యుయేషన్ ప్రశాంతంగా ఉంది. ఎవరు కూడా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు. పోలీసులు వారి పని వారు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. అలాగే చాలామంది సోషల్ మీడియాలో వదంతులు వ్యాప్తి చేసి దాని ద్వారా సమాజంలో కుట్ర చేపడతా ఉన్నారు. రెండు వర్గాల మధ్య చిచ్చు రాజేయాలని ట్రై చేస్తున్నారు. అలాంటి వారు ఎవరో మేము గుర్తించాము. సోషల్ మీడియాలో ఎవరైతే ఇది వైరల్ చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దీనికి సంబంధించి ఎట్లాంటి వదంతులు వ్యాప్తి చేసినా కఠినమైన చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా శాంతి భద్రతలు సహకరించాలని కోరుకుంటున్నాం.